ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. వీడెవ్వడు, వాడెవ్వడు, వీడెవ్వడు? బీసీల ఐక్యత. జై బీసీ, రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం.
విజయవంతం చేయండి. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు జరిగే విద్యా దీక్షను విజయవంతం చేయండి.
మైనార్టీల ఐక్యత. జై బీసీ. విజయవంతం చేద్దాం బీసీ విద్యార్థి దీక్షను. జై బీసీ. విజయవంతం చేద్దాం బీసీ విద్యార్థి దీక్షను. విజయవంతం చేద్దాం బీసీ విద్యార్థి దీక్షను. జై బీసీ, జై బీసీ.
సమావేశాల బీసీ బిల్ వెంటనే. జై బీసీ, జై బీసీ. అమలు చేయాలి పార్లమెంట్ సమావేశాల బీసీ బిల్లు వెంటనే. జై బీసీ, జై బీసీ. విజయవంతం చేయండి విద్యార్థుల బీసీ దీక్షను.
బీసీల ఐక్యత, బీసీ విద్యార్థుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ విద్యార్థుల ఐక్యత.
ముప్పై రెండు శాతం రిజర్వే రిజర్వేషన్ల సాధనకై ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో నవంబర్ నాలుగు నుంచి ఎనిమిది తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఈ రిలే నిరాహార దీక్షలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల మేధావులు, అదేవిధంగా ప్రొఫెసర్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా వస్తారు. వచ్చి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ముందు దీక్షలో పాల్గొంటారు. దీక్షను విజయవంతం చేయాలని విద్యార్థి సంఘాల తరఫున అందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకుని పార్లమెంట్లో ఉభయ సభల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టి తక్షణమే రాష్ట్రపతి గెజిట్ ద్వారా నైన్ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో మేమందరం కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ తీసుకుని బీసీ సంఘాలని, బీసీ విద్యార్థుల్ని, ఎస్సీ ఎస్టీ బహుజన సంఘాలందరూ కూడా కార్యాచరణ తీసుకొని రానున్న రోజుల్లో ఒక మహా ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం జోక్యం చేసుకుని ఈ బిల్లుకు సపోర్ట్ చేసి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తాము.
కేంద్ర ప్రభుత్వం బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో చట్టసభల్లో మరి నలభై శాతం రిజర్వేషన్ని వెంటనే పార్లమెంట్ సమావేశం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నవంబర్ నాలుగు నుంచి ఎనిమిది వరకు మరి విద్యార్థుల దీక్షను పూనుకున్నాం. ఈ దీక్షకు పెద్ద ఎత్తున విద్యా సంఘాలు కావచ్చు, బహుజన మేధావులు కావచ్చు, బీసీ మేధావులు కావచ్చు, తప్పకుండా అందరూ హాజరై విజయవంతం కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కోరుతా ఉన్నాం, బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో పార్లమెంట్ సమావేశాల్లో ఆమోదించి నైన్ షెడ్యూల్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.